సోమవారం నుంచి వెళ్ళి శుక్రవారం వరకు లోడింగ్ కాంది. శుక్రవారం కాకుండా శనివారం నాడే ఐదు వందల బండ్లు లోడ్ అవుతాయి. మళ్ళీ అది కాకుండా ఆదివారం నాడు కుల్లా. ఇక వాళ్ళకు భార్య భర్తలు భార్య భార్య పిల్లలు ఏమో మనకు ఉంటారు, వాళ్ళకేమో ఉండరు అన్నట్టుగా వాళ్ళు అట్లా చేస్తుర్రు. డ్రైవర్లను చాలా ఎన్నో విధాలుగా ఇబ్బంది పెడుతుర్రు.
అంటే
ప్రతి ఒక్కటి వాళ్ళదే కావాలంటారు.
బండి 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 కూడా లోపలనే క్యాలిక్యులేషన్ చేస్తారు, వీళ్ళే క్యాలిక్యులేషన్ చేస్తారు, వాళ్ళే లోన్ నింపుతారు.
ప్రతి ఒక్క రూల్స్ అంటే
క్యాలిక్యులేషన్ కాడ బరాబర్ ఉంటుంది, లోన్ నింపే కాడ తక్కువ వస్తుంది. తక్కువ వస్తుంది ఏం సార్ అని అడిగితే ఒకసారి ఆఫీసర్ క్యాంటీన్ మీద ఉండడు. తర్వాత సార్ వచ్చినంత రాకముందుకు మేము ఎవరితోనో హెల్ప్ చేసుకొని చెప్తే ఇలాగా మేము లేకుండా ఎట్లా చెప్పారు, ఆఫీసర్ వచ్చినంత వరకు ఆగాలి. వాళ్ళేమో ఎనిమిది గంటలు డ్యూటీ చేసుకొని పోయాము, డ్యూటీ దిగిపోతారు. మా బతికే రోడ్ల మీద పోవాలి మేము. ఏదైనా బండి ఆపితే ఉడకంగా రోడ్ డివేషన్ ఇంతసేపు ఎందుకు ఆపిరు, అది ఆపిరు, ఇది ఆపిరు అని చెప్పేసి మా మీద లొల్లి పెట్టుకుంటాం. మా బండ్ల లాక్ చేయడం జరుగుతుంది. అంతే మాకు ఇక్కడ కరెక్ట్ అడగడానికి అడగడానికి పోతే ముందర పోతే మీరు మమ్మల్ని బండి పక్కెట్టేస్తారు, మీరు ఐడి కార్డు ఇక్కడ ఇచ్చేసారు, మీరు ఎందుకు అట్లా మాట్లాడుతారు అని చెప్పేసి మా
ఈ డిపోల కాంచి
ఏమనంటే డిపార్ట్మెంట్ పోలీస్ వాళ్ళకి పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తున్నారు, వీళ్ళు అడుగుతున్నారు, మేము తీసుకెళ్ళి లోపల కూర్చోబెట్టి
మీదనే చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఒక డ్రైవర్కి అనేది ఇంత రెస్పెక్ట్ అనేది ఇస్తలేరు మాకు. అసలు.
రోజుకి నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల బండ్లు లోడ్ చేస్తాం మేము. ఇంత రెస్పెక్ట్ లేదు మాకంటే. డ్రైవర్లకి పట్టుకుంటే కుక్కలు చింపిన విసురాయిగా అయిపోయింది డిపోలో. ప్రతిరోజు ఇదే నరకం. రోడ్ ఎందుకు జామ్ అవుతుందంటే వీళ్ళ వల్లనే.
ఇప్పుడు మీకు ఏం కావాలో, మీ డిమాండ్స్ ఏంది అసలు?
మా డిమాండ్స్ ఏముంది సార్, లోపల
మాకు టైమింగ్ టు టైమింగ్ కావాలి. ఆదివారం ఆదివారం ఖచ్చితంగా హాలిడే ఉండాలి. ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క గవర్నమెంట్ పర్సన్కి ఎట్లా హాలిడే ఉంటుందో మాకు కూడా హాలిడే ఖచ్చితంగా కావాలి.
మా లోపల ఉన్న ప్రాబ్లం క్లియర్ చేయాలి. మా డిమాండ్స్ ఏముంది సార్, మాకున్న డిమాండ్స్ ఏముంటాయి?
టైమింగ్ పొద్దున నాలుగు, ఇంకో రెండు గంటల ముందు ఓపెన్ చేయి డిపో. రెండు గంటలు ముందు పన్నెండు గంటల వరకు ఉంచినా ఏం కాదు. ఆదివారం వరకు ఆదివారం ఆదివారం పెడితే మాకు కూడా ఇబ్బంది కదా.
బిల్లు బండి లోడ్ అయితే ఇన్వాయిస్లు తొందరగా ఇయ్యరు.
బిల్లు రాదు, బిల్లు వస్తే అది రాదు.
ఇప్పుడు నా బండి లోడ్ అయింది, నాలుగు గంటలు అయింది, ఇప్పటిదాకా ఇన్వాయిస్ ఇయ్యలే. ఆరు గంటలకు లోడ్ అయింది, ఇప్పుడు పది అయింది, ఇప్పటిదాకా ఇన్వాయిస్ ఇయ్యలే.
అది అయిపోయింది పదకొండు.
పదకొండు అవుతుంది, ఇప్పటిదాకా ఇన్వాయిస్ ఇయ్యలే. అడిగితే ఏమైనా ప్రాబ్లం ఉందంటే రెస్పాన్స్ లేదు,
మా ప్రాబ్లం మమ్మల్ని ఎవరు పట్టించుకోరు,
ప్రాబ్లం
ఏదైనా గట్టి
చెప్పారు అసలు.
చెప్పారు సార్, మెయిన్ ఇక్కడ ప్రాబ్లం చెప్పారు.
మాకు ఏది ఏది అడిగినా కూడా చెప్పారు మాకు.
లోపల ఏం జరుగుతుంది, ఆటోమేటిక్ సిస్టమ్ అంటారు, ఆటోమేటిక్ ఫెయిల్ అయిందా ఉందా నడుస్తుందా ప్రాబ్లం చెప్పారు ఇక్కడ మెయిన్.
ఏదైనా అంటే ఏదైనా అంటే స్పాట్లో పిఎస్ వస్తారు వీళ్ళు.
ఏం లేదు.
ఏమన్నా అంటే స్పాట్ వాళ్ళని అడిగితే పిఎస్ మీద దింపుతున్నారు.
పోలీసు వాళ్ళని పిలుస్తారు, ఎంబడే పోలీసు వాళ్ళని పిలిపిస్తారు.
ఏదైనా
ఏమన్నా అంటే మా
ప్రాబ్లం వాళ్ళు చెప్పే వాళ్ళు వాళ్ళు ఆటోమేటిక్ ప్లాన్ అంటారు, ఆ ప్లాన్ ప్రకారం ప్రాబ్లం చెప్తలేరు ఇక్కడ.
మా ట్రాన్స్పోర్టర్కి ఫోన్ చేసి బెదిరిస్తారు.